జనాలు మర్చిపోతారు, పడిన కష్టాలు మర్చిపోతారు. చోడారం పెనమలూరు రోడ్డు గతంలో ఏ విధంగా ఉండేది అని అంటే సుమారుగా అరగంట సేపు పట్టేది. మరి ఆ గ్రామంలో సీసీ రోడ్డు వేయాలి, ఊరికి అందం రావాలని అంటే ఆ గ్రామంలో ఒక్కొక్కళ్ళు ఇదేంటి ఇక్కడ రోడ్డు వేస్తున్నారు, ఎక్కడో రోడ్డు తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు, అక్కడ కూడా విమర్శలు చేయడం జరిగింది. అయినా కానీ పట్టుబట్టి ఆ ఊరికి ఒక రోడ్డు వేస్తే ఈ రోజు గ్రామస్తులు ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. బ్రహ్మాండంగా ఊరికి వెలుగునిచ్చింది. అలాగే మనం ప్రతి చేసిన విషయం కూడా సోషల్ మీడియాలో చెప్పుకోవడం, మేము ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం, లైవ్లు పెడతా ఉంటాం. వీలైతే మీ ఫేస్బుక్ ద్వారా కూడా షేర్ చేసుకుంటే ఎక్కువ మంది దాన్ని చూస్తారు. మనం చెప్పుకునేది వాళ్ళకు కూడా తెలుస్తుంది, మనం చేసింది వాళ్ళకు కూడా తెలుస్తుంది. మొన్న రైతు బజార్లు, ఇక్కడ రైతు బజార్ పెట్టాం. కట్ట మీద ఖాళీగా ఉన్న స్థలంలో రైతు బజార్ పెడితే సుమారుగా 50 మంది బతుకుతా ఉన్నారు. నేను చెప్పా మొదటి రోజున, మనకి ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజీ ఫ్లైఓవర్ కింద అమ్ముకుంటా ఉన్నారో దాంట్లో ఒక 5-6 చూసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఎక్కువ మంది మన దగ్గరకు వచ్చే కార్యకర్తలు మరి వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకుని పార్టీకి మరి వాళ్ళ సేవలు ఉపయోగించుకుంటారని చెప్పేసి దాదాపు 30-40 మంది వాళ్ళకు కూడా అందించడం జరిగింది. అలాగే ఇక్కడ సుమారుగా 80-90 మంది. నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఎంత ప్రెషర్ పడ్డానో ఈ ఒక్క రైతు బజార్ గురించి నాకు తెలుసు. రోజుకి 100 మంది ఫోన్ చేసినా రైతు బజారే అంటున్నారు, వచ్చినా ఇక్కడికి వచ్చి కూర్చుంటే నాకు రైతు బజార్లో షాప్ అంటారు. కానీ వాళ్ళ పేదరికం నిజంగా వింటే కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. భర్త లేడనో, పిల్లలు నేను ఒంటరి దాన్ననో, లేకపోతే పేదదాన్ననో, గడవట్లేదనో వచ్చిన 1500 మందిలో 1500 మంది కూడా ఏదో ఒక వాళ్ళ వ్యక్తిగత బాధలందరినీ కూడా తెలియచేయడం జరిగింది. ఒక పక్క మన వాళ్ళని సమన్వయం చేసుకుంటూ అందులో ఉన్న పేదవాళ్ళకి పూర్తిగా ఉపాధి లేని వాళ్ళని కొంతమందిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకు కూడా ఉపాధి కలిగించడం జరిగింది. దానికి కూడా మనమేదో సైట్ ఆక్రమించేసుకుంటున్నామని చెప్పేసి రకరకాలుగా నేను కూడా చెప్తా ఉన్నా, సరైన సమయంలో సరైన సమాధానం చెప్తాం. అన్నీ కూడా రికార్డు మొత్తం కూడా తయారు చేస్తా ఉన్నాం. అది ఏ టైంలో వదలాలో ఆ టైంలో వదులుతాం. వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన ఆక్రమణలు మొత్తం కూడా లిస్ట్ అవుట్ చేసి లాకర్లో పెడతా ఉన్నా, లిస్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. ప్రతిదీ కూడా చెప్తాం. అసలు ఆక్రమణలు అంటే ఏంటో, అసలు దౌర్జన్యం అంటే ఏంటో, రాజకీయాల్లో లేకుండానే రాజకీయాలు అడ్డం పెట్టుకుని ఏ విధంగా అవినీతి సంపాదించారో మొత్తం కూడా లిస్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. ఊరికి ఊరికే స్పందించేది లేదు. తప్పకుండా సరైన సమయంలో మనం కార్యకర్తల ఉపాధి కోసం, కార్యకర్తల యొక్క మంచి కోసం మనం పనిచేస్తా ఉన్నాం. దాన్ని బూచిగా చూపించి వేరే రకంగా మనకి బురద చల్లాలి అని అంటే దానికి ఎవరు కూడా భయపడేది లేదు.